ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే బతుకుతున్నాం సార్. రోడ్డు లేకపోవడం వల్ల ఇక్కడ మేము వెదురు బద్దలతో కట్టి డోలు మోతలోన మోసుకుని గర్భిణీ స్త్రీలకైతే ఏంటి, చిన్నపిల్లలకైతే ఏంటి, నడుచుకుంటూ కాలినడకనే తీసుకుని వెళ్ళేవాళ్ళు సార్. సాలూరు, మక్కువ హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించుకునేవాళ్ళం సార్. ఏమైనా ధాన్యమైనా ఏమైనా ఆ విధంగానే తీసుకుని కాలినడకనే సార్. అయితే ఇక్కడ నుంచి ఒక్క మా విలేజే కాకుండా ఇంకా కొండ మీద చాలా ఒక ఆరు ఐదు విలేజ్లు ఉన్నాయి సార్. వాళ్ళు కూడా ఆ విధంగానే వస్తారు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఒక ఇద్దరు గర్భిణీ స్త్రీలు కూడా చనిపోయారు సార్ ఆ డోలు మోత మధ్యలోనే డెలివరీ అయ్యి. అయితే రోడ్డు రావడం వల్ల మా రోడ్డు అదే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి రావడం, అతను వచ్చేసి రోడ్డు శంకుస్థాపన చేయడం వల్ల ఇప్పుడు మాకు ఈ విలేజ్కి 108 వెహికల్స్, హెల్త్ ఏవైనా సరే ఆ వెహికల్స్ వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది సార్. ఇప్పుడు కొన్ని ఇబ్బందులు కొంచెం తగ్గుతాయి అనుకుని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. డిపో కూడా అంటే మేము కాలినడకనే వెళ్ళేసి బియ్యం తీసుకొని రావడం జరుగుతుంది సార్. కొంచెం సిగ్నల్స్ కూడా ప్రాబ్లం అనేసి ఇక్కడికి వచ్చేసి ఎవరు ఇవ్వట్లేదు సార్. మేమే దుగ్గి వెళ్ళి తీసుకొని రావాలి సార్. ఏవైనా ఆన్లైన్ వర్కులైనా సరే మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. వాళ్ళు తంబు అవ్వట్లేదు, ఇది అవ్వట్లేదు, అది అవ్వట్లేదు అనుకుని మేము కిందకి వెళ్ళేసి బయోమెట్రిక్ వేయడం అలాంటి వల్ల జరుగుతున్నాయి సార్. కరెంట్ కూడా పెద్దగా ఉండట్లేదు సార్ ఇక్కడ. ఇల్లులు కూడా కొంచెం రోడ్ లేకపోవడం వల్ల కొంచెం సిమెంట్లు, ఇసుకలు అవి రావడం కష్టంగా ఉందనేసి ఇల్లులు కూడా చాలా మంది ఇల్లులు కూడా కొంతమందికి రాలేదు సార్. కొన్ని ఒక ఐదు ఇల్లులే తప్ప ఈ ఊరికి వచ్చి మిగతా ఇల్లులు అయితే రాలేదు సార్. ఊరికి సిమెంట్ రోడ్డు కూడా లేదు సార్. నీరు, వాటర్, అదే రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల వాటర్ కూడా సౌకర్యం లేదు సార్. చిన్న ఊట జలం ద్వారా మేము చిన్నప్పటి నుంచి ఆ విధంగా ఊట.
ఇంత ముందు ఎప్పుడు రోడ్లు వేపిస్తాను ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు.
ఇప్పుడు మరి Pawan Kalyan గారికి ఎవరు చెప్పారు ఇక్కడ సమస్య ఉందని?
కాగితాలు కట్టి పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా. కాగితాలు వెళ్తానే కదా గ్రామస్తుల ద్వారా.
ఏమన్నా?